మరి వికలాంగుల సమాజాన్ని వివరిస్తున్నటువంటి చెయ్యూ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును నిరసిస్తూ ఈ రోజు చెప్పుల దండలు మెడలు వేసుకొని మా వికలాంగుర సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది ముఖ్యంగా డెబ్బై ఎనిమిది నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై సకలాంగుర పాలలో మా సంక్షేమం కూర్బడి మరి దుర్బరమైనటువంటి జీవితాలు కడుతున్నాం మాకు కూడా గ్రామ పంచాయతీ నుంచి మొదలుపెడితే పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మరి చెయ్యూ పార్టీ ముఖ్యమంత్రి గారికి చెండూరు వేదిక గారు చెప్పులు మెడలు వేసుకుని మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం అనేక సమస్యలతో అల్లాడిపోతుంది అధికారంలోకి వస్తే అదే నుంచి ఆరు వేల పిన్షన్ అన్నడు నేట్ కూడా పిన్షన్ పెట్టలేదు అధికారంలోకి వస్తే వికలాంగం అట్రాసిటీ చట్టం అమలు చేస్తానన్నాడు తెలంగాణ రాష్ట్రంలో అట్రాసిటీ చట్టం సమర్థవంతంగా అమలు చేయడం లేదు అధికారంలోకి వస్తే ఆర్టీసీలో వికలాంగం కూర్చో ప్రయాణం అన్నడు నెట్వర్క్ వర్క్ ప్రయాణం కల్పించడం లేదు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పిన తండ్రి మెడలో ఈ చెండూరులో జరిపే నిరసన చూసారా రాష్ట్ర ముఖ్యమంత్రికి వెంటనే రాష్ట పంచాయతీ శాఖ మంత్రి సీతక్క గారు కూడా వికరాంగుల సంక్షేమ శాఖ మీరే ఉన్న మంత్రిగా కూడా మీరే ఉన్నారు కాబట్టి వికలాంగుల సమాజానికి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ విధంగా తెలంగాణ రాష్ట అసెంబ్లీని ప్రత్యేకత సమావేశపరిచి వికరాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల ఇంతటింద మీకు ఇకరాంగ కనిపించారు రాజకీయ దర్శించు కనిపించారు అధికనా రాజకీయ వేసిన ఇకరాంగ సంవత్సరాల పట్ల ముఖ్యమంత్రి పడివ్ ఇక్కడ ఇక రాంగ సంవత్సర పట్ల ముఖ్యమంత్రి పండువేఖరి ఇక రాంగుల సంవత్సరాల పట్ల ముఖ్యమంత్రి పండువే